శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు కృష్ణపక్షం. మార్చి 21, 2025 శుక్రవారం. సప్తమి తెల్లవారి 4:25 వరకు. నక్షత్రం జ్యేష్ఠ రాత్రి 1:45 వరకు. వర్జ్యం తెల్లవారి 5:38 నుండి 7:23 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:45 నుండి 9:33 వరకు. మరలా మధ్యాహ్నం 12:40 నుండి 1:35 వరకు. శుభ సమయం ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు. మరలా సాయంత్రం 7 గంటల నుండి 8 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. కనకధార స్తోత్రం చదవండి. పసుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి సోదరులతో